ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదు శుక్రవారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి గురువారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi కి లాభదాయకంగా ఉండబోతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు మంచి లాభాల్ని గడిస్తారు. చేస్తున్న వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకి వ్యాపార అవకాశాలు చాలా బాగా వస్తాయి. వ్యాపారానికి కావలసిన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే అనుకున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. ఈ రోజున పెండింగ్ లో ప్రతి కార్యాన్ని కంప్లీట్ చేసే అవకాశం ఉంది. అయితే Kumbha rasi వారు నమ్మకంతో పనుల్ని మొదలు పెట్టాలి. కుటుంబ సభ్యుల నిర్ణయాలకి గౌరవం ఇవ్వండి. అలాగే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఇంకా మీరు సామాజిక సమావేశాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి పనిచేసే ప్రదేశంలో మంచి పేరును సంపాదిస్తారు. పై అధికారుల నుండి ప్రశంసల్ని అందుకుంటారు. అయితే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ధనాదాయం బాగుంటుంది. నిరుద్యోగుల యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా కుటుంబంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. ఇంకా భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు ఈ రోజున దూరం అవుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. దూరపు బంధువుల నుండి ఫోన్ కాల్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే కొన్ని శుభవార్తల్ని కూడా వినే అవకాశం ఉంది. ఇది కుటుంబ పరంగా సంతోషాన్ని ఇస్తుంది. సంతోషపరంగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ఇది పెద్దగా ఇబ్బంది పెట్టదు. అలాగే ఆర్థిక పరంగా ఇబ్బందుల నుండి బయటపడతారు. ప్రణాళిక ప్రకారం డబ్బు ఖర్చు చేస్తారు. ఈ రోజున ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఇది మనసుకు కొద్దిగా మనశ్శాంతిని ఇస్తుంది. మొత్తం మీద Kumbha rasi వారు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, సన్నిహితులతో ఆనందకరంగా, సంతోషంగా రోజంతా గడిపే అవకాశం ఉంది. ఇక Kumbha rasi వారు బుధవారం రోజున వచ్చే ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి దత్తాత్రేయ స్తోత్ర పారాయణం చేయండి. అలాగే ఇష్టదైవ ఆలయాన్ని ప్రతిరోజు దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.